ఏం మఠం ఇది? రుద్రాక్ష మఠానికి వచ్చాం. వస్తున్నా వస్తున్నా. ఇది రుద్రాక్ష మఠం అంట. మొత్తం ఐదు మఠాలు శ్రీశైలంలోరుద్రాక్ష మఠం. వావ్, మొత్తం నాగుంబా.
అరే లోపల
<laughs>
చాలా పెద్దగా ఉంటుంది, భయం వేస్తుంది చూడగానే.
ఎంత పుట్ట మొత్తం. స్వామి పాము ఉంటుందా ఇందులో?
వస్తుంది పోతుంది.
వస్తుంది పోతుందా?
ఇదిగో నిలబెట్టేది ఇక్కడ నేను రాయి చేతి తీసి నిలబెడతారు.
రుద్రాక్ష మఠం ఎంత ప్రశాంతంగా ఉన్నాయి.
అది ఇక్కడే.
శివయ్య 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 శివాయ నమః శివాయ.
అన్ని రకాల అన్ని వైపులా మఠాలు.
ఇక్కడ ఏముంది?
ఒక్కసారి కొంచెం జరుగుతుంది అక్క.
జరుగుతా. స్వామి ప్ర ఈ స్వామి ప్రత్యేకత ఏంటిది?
రుద్రాక్షేశ్వర మామూలు తపస్సు చేసి కాశీలో తీసుకొని లింగ వెయ్యి సంవత్సరాల పైన అయింది.
కాశీ నుంచి వెళ్ళి తీసుకొచ్చిండ్రా? ఆహా.
ధర్మరాజును ప్రతిష్టాపన చేసిన.
ధర్మరాజు ప్రతిష్టాపన.
శ్రీ గణేశాయ నమః గంగా భ్రమరాంబ శ్రీశైల మల్లికార్జున శ్రీ స్వామి సమర్థ గురుదేవ్ దత్తాత్రేయ అన్నపూర్ణ మాతాకి జై. గంగా భ్రమరాంబ శ్రీశైల మల్లికార్జున స్వామి కర్పూరం సమర్పయామి.
నాకు అక్కడ దేవుళ్ళ సారీ సారీ తప్పైంది.
ఓం నమ శివాయ నమ శంకరాయ నమ దిగంబరాయ నమ భీమశంకరాయ నమ దక్షిణేశ్వరాయ నమ త్ర్యంబకేశ్వరాయ నమ ఓంకారేశ్వరాయ నమ అంకళేశ్వరాయ నమ ఓం నమ శివాయ నమ.
భీమశంకర ధర్మరాజు కాశీ నుంచి వెళ్ళి తీసుకొచ్చినాడు.
గంగా భ్రమరాంబ శ్రీ.